శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భాద్రపద పౌర్ణమి, ముఖ్యంగా ఈరోజు సెప్టెంబర్ 7 ఆదివారం రోజున సంభవించేటువంటి ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశి వారికి అత్యంత ప్రత్యేకమైనదిగా కనపడుతుంది. ఎందుకంటే ఇది తన రాశి అయినటువంటి కుంభరాశిలోనే ఏర్పడటం, ఇది రాబోయే 6 నెలల్లో కూడా వీరికి ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు, అదేవిధంగా గ్రహణ గోచార ఫలితాల ప్రభావంగా మీ రాశితో పాటుగా మిగిలిన కొన్ని రాశుల వారికి కూడా కొద్ది ప్రత్యేకమైనటువంటి శుభ సమయాలు కనపడుతున్నాయి. ఇక ఎందుకంటే ఈ గ్రహణం ఆకాశంలో కుంభరాశిలో నక్షత్ర పరిధిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ సమయంలో కుంభరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి జాగ్రత్తలుగా ఉండాలి. ఇప్పుడు చూద్దాం ఈ గ్రహణం రోజున వీరికి తర్వాత రోజుల్లో ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయో. అదేవిధంగా ఇది ముఖ్యంగా మనం ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి అవకాశాలు ఈరోజు వీరికి ఏర్పడేటువంటి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది వీరికి కుంభరాశి నక్షత్రం పరిధిలో ఉన్నది కనుక ప్రత్యేకంగా ఈరోజు చేయకూడనటువంటి పనులు, పాటించవలసినటువంటి నియమాలు, ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలు పాటించవలసినటువంటి నియమాలు, చిన్నపిల్లలు పాటించవలసినటువంటి జాగ్రత్తలు, చిన్నపిల్లలు ఉన్నవారు పాటించవలసినటువంటి పనులన్నీ కూడా మనం విడివిడిగా వివరంగా ప్రశాంతంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో మీకు ఎవరికి కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా అర్థమవుతుంది. ముఖ్యంగా అసలు చంద్రగ్రహణం ప్రాముఖ్యత ఏంటంటే, చంద్రగ్రహణం అనేది రాహుకేతు ప్రభావాల వల్ల చంద్రుడికి ఆవరించబడినటువంటి ఒక సమయాన్ని మనం చంద్రగ్రహణం అంటాం. ఇది శాస్త్రాల ప్రకారం ఈ సమయం శుభకార్యాలకు అనుకూలమైనటువంటి సమయం అయితే కాదు. ఇది శరీరానికి మరియు మనసుకి మరియు ఆధ్యాత్మికంగా చాలా అంటే చాలా ప్రభావాన్ని కూడా చూపిస్తుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలోనే కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి అవకాశాలు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది, దీని పరంగా వీరు పాటించకపోతే నియమాలని ఏ విధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు అనే పూర్తి అంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు సాధారణంగా లోపల ఆలోచనలు ఎక్కువగా చేసేవారు, కొత్త కొత్త ఆలోచనలు ముందుకు వెళ్ళేటువంటి వారు. కానీ కుంభరాశి వారి యొక్క జీవిత గ్రహణ ప్రభావం కనుక మనం చూస్తే ఈ గ్రహణ ప్రభావం వల్ల వీరికి మానసిక ఆందోళనలు పెరగవచ్చు, అవసరమైనటువంటి టెన్షన్స్, భయాలు, భయ ఆందోళనలు కూడా రావచ్చు. కొందరికి ఆకస్మికంగా పాత విషయాలు గుర్తొచ్చి మనసు చాలా భారంగా అనిపించవచ్చు. ఈ రోజున వీరు కనుక కొన్ని కొన్ని గ్రహాలకు సంబంధించినటువంటి ప్రభాదాలు కానీ చూసుకోకపోతే ఈ గ్రహ సమయంలో కొత్త పనులైతే ప్రారంభించకూడదు కుంభరాశి వారు. ముఖ్యంగా డబ్బు మరియు అప్పు మరియు కొత్త ఒప్పందాలు మరియు కాంట్రాక్టులు చేయడం అనేది నిషిద్ధం.
ఇక మరియు వీరు తినుబండారాలు లేదా పానీయములు గ్రహణ ప్రారంభానికి ముందు, పూర్తి చేసిన తర్వాత మాత్రమే భుజించాలి. లేదా గ్రహణ సమయంలో ముందు గనక ఒక 9 గంటల ముందు గనక మొదలు పెడితే వీరు ఊహించలేనటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఖచ్చితంగా ఈరోజు చంద్రగ్రహణం రోజు 9 గంటల ముందు ఉపవాసం పాటించడం చాలా శుభం. అదేవిధంగా వంట చేయకూడదు. అలాగే తినడం, తాగడం కూడా పూర్తిగా మానుకోవడం చాలా మంచిది గ్రహణానికి 9 గంటల ముందు. అదేవిధంగా బయట తిరగడం, ప్రయాణాలు చేయడం, అలాగే అలాంటి వాటిని కూడా మీరు చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ, అలాగే చిన్నపిల్లల దగ్గర కూడా కొన్ని కత్తులు, కత్తిరలు, కత్తులు లాంటివి ఉపయోగించడం కూడా అంత శ్రేయస్కరమైతే కాదు. ఇక చిన్నపిల్లలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఒకే కొడుకు ఉన్నవారు లేదా ఆడపిల్లలు కష్టంతో పుట్టినవారు ఉంటే తప్పనిసరిగా ఈ యొక్క దృష్టి నివారణ కూడా చేసుకుంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం చూస్తే ఈ గ్రహణం పూర్తి సమయంలో మనం గనక చూస్తే 3 గంటల 30 నిమిషాల నుంచి 3 గంటల 50 నిమిషాల వరకు ఉంటుంది గ్రహణం రాత్రిపూట. అది కూడా ముఖ్యమైనటువంటి సమయం గనక మనం గనక చూసుకున్నట్లయితే ఈరోజు వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు కూడా ఇబ్బందులు, సమస్యలు అనేది కలిగేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు వీరికి ఉండేటువంటి పనులు కానీ, చేసేటువంటి పనులు కానీ వివరంగా ముఖ్యమైనది గర్భిణీ స్త్రీలు ఈరోజు ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేస్తే వీరికి మంచి జరుగుతుంది, ఏ పనులు చేసుకుండా ఉంటే వీరికి మంచి జరుగుతుంది అనేది మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు పాటించవలసినటువంటి నియమాలు ఏంటంటే, అస్సలు వీరు ముందుగా బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే గ్రహణ కిరణాలు శరీరానికి, ముఖ్యంగా గర్భాశయంలోని శిశువుకి హానికరంగా కలిగిస్తాయి. ఇవి హాని అవుతాయని చాలా నమ్మకం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇటువంటి సమయంలో వీరు గనక బయటకు గనక వెళ్తే లోపల ఉన్నటువంటి శిశువుకి పెద్ద ప్రమాదాలు, సమస్యలు, చికాకులు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. ఈ సమయంలోనే పదునైనటువంటి వస్తువులు అస్సలు వాడకూడదు. ఉదాహరణకు కత్తెలు, కత్తురులు, అలాగే సూదులు అలాంటివి ఉపయోగించుకోకూడదు. కత్తిరించడం, కోయడం వంటివి కూడా చేయకూడదు. అలాంటి పనులు చేసినా కూడా వీరికి చాలా అంటే చాలా వరకు ఇబ్బందుల పరంగా పడతారు. బాగా కాంతి ఉన్న గదిలో మాత్రమే ఉండాలి. కాంతి లేని గదిలో అస్సలు ఉండకూడదు. గర్భిణీ స్త్రీల సమయంలో నేరుగా చంద్రుడిని కూడా అస్సలు చూడకూడదు. అలా చూస్తే వీరికి గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఏదో ఒక రూపంలో చికాకులు, సమస్యలు కలిగి ఒంటి నిండా మచ్చలు లేదా అనారోగ్య సమస్యలు లేదా సంతానపరంగా ప్రాబ్లమ్స్ కలిగి ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రోజున మీరు ఆహారం కూడా తీసుకోకూడదు. గ్రహణ సమయంలో తీసుకున్నటువంటి ఆహారం విష ప్రభావాన్ని కలిగిస్తుందని శాస్త్రాలు మరియు చెబుతున్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క 9 గంటల ముందు నుంచి కూడా ఆహారం తీసుకోకుండా ఉండడం మంచిది. ఇక నిద్రపోవడం కూడా మీరు చేయకూడదు. గ్రహణ సమయంలో నిద్రిస్తే ఆ 3 గంటల పాటు కూడా అది శిశువుపై కూడా మానసిక ప్రభావాన్ని ఉంటుందని ఎంతో జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం శాస్త్రజ్ఞులు ఎంతో మంది కూడా చెప్తున్నారు. ఇది అమ్మవారు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే చెప్తున్నటువంటి ఒక మాటగా మీరు గమనించుకోవాలి. ఇక ముఖ్యంగా తీవ్రమైనటువంటి శారీరకమైన పనులు కూడా చేయకూడదు. శరీరం అలసటకు సంబంధించినటువంటి కూడా ఉండకూడదు అనమాట. ఇలాంటి సమయంలోనే మంత్ర జపం చేసుకోవాలి, శ్లోకాలు వినాలి. జపించడం వల్ల శిశువుల మీద ఉన్నటువంటి సానుకూలమైనటువంటి పనులు కూడా చాలా అద్భుతంగా అయితే జరుగుతాయి. ఇక ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చేయవలసినటువంటి కొన్ని పనులు ఏ విధంగా ఉన్నాయంటే, గ్రహణం పూర్తయ్యాక శుభ్రంగా స్నానం చేయాలి. అదేవిధంగా శుభ్రమైనటువంటి బట్టలు ధరించి పూజ చేసుకోవాలి. గ్రహణం సమయంలో దేవుని జపం చేసుకోవాలి. ముఖ్యంగా గాయత్రి మంత్రం, విష్ణు సహస్రనామం మీద మీకు ఇష్టమైనటువంటి మంత్రాన్ని కూడా జపించడం మంచిది. ఇక తులసి లేదా కర్పూర దీపాన్ని వెలిగించడం వలన ఇది గృహంలోని పవిత్రతకు మరింత పవిత్రంగా ఉంచడానికి మీకైతే కాపాడుతుంది. ఒక మంత్రం లేదా శ్లోక పఠనం గర్భిణీ స్త్రీలకు లోపల ఉన్నటువంటి శిశువు యొక్క సంతోషాన్ని శాంతంగా ఉండేలాగా, ఆరోగ్యకరంగా ఉండేలా కూడా ఇది సహాయం చేస్తూ ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా చూస్తే తులసి ఆకు ఆహారంపై ఉంచి భద్రపరచండి. గ్రహణం ప్రభావం ఆహారంపై పడకుండా ఉండేందుకు ఇది చేస్తారనమాట. ఎందుకంటే ఈ యొక్క గ్రహంలో ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోకపోవటమే మంచిది. గ్రహణం మొదలవుతుంది, ఇంకొక 5 గంటలలో మొదలవుతుంది అని అనగానే ఆహారాన్ని పూర్తిగా శుభ్రం చేసేసుకోవాలి. పూర్తిగా పాత్రలు కూడా శుభ్రం చేసుకున్న తర్వాత మీరు చేస్తే చాలా ఉత్తమమైనటువంటి మంచిగా నిలబడుతుంది అని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఇక శుభ్రంగా గ్రహణం తర్వాత స్థల స్నానం చేయండి. ఇంట్లో సత్యనారాయణ స్వామిని వ్రతం చేసుకోండి. లేదా కుదిరితే పేదలకు అన్నదానం లేదా వస్త్రదానం చేయండి. మరింత శ్రేయస్కరంగా ఉంటుంది. గర్భంలో ఉండేటువంటి శిశువు కూడా మరింత ఉత్తేజకరంగా నిలబడి అదృష్టకరంగా నిలబడుతుంది అనడానికి ఇదొక ప్రత్యేకమైనటువంటి అవకాశం. ఇక కుదిరితే ఈ రోజున గర్భిణీ స్త్రీలు ఎక్కువగా ఆధ్యాత్మిక వాతావరణంలో ఉండటమే మరింత ఉత్తమం అని నా ఉద్దేశం. ఇక ముఖ్యంగా చూస్తే చంద్రగ్రహణం సమయంలోనే మరి చిన్నపిల్లలు ఉన్నవారు కానీ, లేదా అప్పుడే ఒక్క ఇంటికి మగపిల్లవాడు ఒక్కడే ఉన్నవాడు కానీ చూసుకున్నట్లయితే ఈ రోజున పూర్తి స్థాయిలో చిన్నపిల్లలకి గ్రహణ సమయంలో కూడా మీరు ఆహారం ఇవ్వకపోవడం మంచిది. ఇట్లాంటి సమయంలోనే పిల్లలను బయటకు తీసుకువెళ్ళకూడదు. ఎందుకంటే ఇలా బయటకు తీసుకువెళ్ళడం వలన వారిపై కూడా గ్రహణ కిరణాలు ఎందుకంటే ఒక రాష్ట్రంలో, ఒక దేశంలో ఒక్కొక్క సమయంలో జరుగుతుంది కనుక ఇది గ్రహణ కిరణాలు అనేవి ఏంటంటే శిశువు యొక్క శరీరానికి హాని చేయడానికి నమ్మకం. ఎందుకంటే వారికి ఉన్నటువంటి యొక్క చర్మం అనేది చాలా లేత చర్మం కాబట్టి శిశువులు చాలా లేతగా ఉంటారు కనుక వారు ఇటువంటి సమయంలోనే మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉంటే ఈరోజు చాలా మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. కాబట్టి గ్రహణ సమయంలో కూడా పిల్లలకు ఆహారం ఇవ్వకూడదు. మరి పిల్లలకు ఆహారం తినకూడదు, శరీరానికి కూడా ఇబ్బంది కలిగిస్తుందని పెద్దలు చెప్తున్నారు. అలాగే విధంగా శాస్త్రాలు కూడా చెప్తున్నాయి.
ఇక పిల్లలకు నిద్ర పట్టనివ్వకూడదు. ఆ గ్రహణ సమయంలోనే కుదిరితే ఏదో ఒక కబుర్లు చెప్పడం లేదా ఏదైనా చిన్న చిన్న కథలు చెప్పడం లాంటివి చేసి పిల్లలకు మీరు ఆ గ్రహణ సమయంలో నిద్రపోకుండా ఉండటం మంచిది. అదేవిధంగా కత్తెర మరియు కత్తి, సూది వంటి పదునైనటువంటి వస్తువులు కూడా పిల్లకాయలు వాడకూడదు. కోయడం కూడా వ్యర్థం పడతాయి. ఇక ముఖ్యంగా మరి చూసుకుంటే ఒక్క పిల్లవాడు ఉన్నవాళ్ళు కనుక చూస్తే పిల్లల పక్కన తల్లిదండ్రులు ఉండాలి ఖచ్చితంగా. పిల్లల యొక్క ఆలోచనల విధానం తులసి ఆకు ఉంచండి అన్నం పైన. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా కొన్ని కొన్ని యంత్రబీజాలు కూడా తీసుకొని ముందుగానే ఆ సమయంలో కట్టడం చాలా మంచిది. ఇది ఖచ్చితంగా దోష నివారణకు ఎక్కువగా సహాయపడుతుంది. ఇక గ్రహణ సమయంలోనే పిల్లలకాయలు కూడా కుదిరితే గాయత్రి మంత్రం వినిపించండి, విష్ణు సహస్రనామం కూడా జపించమనండి. గ్రహణం పూర్తయ్యాక పిల్లలకు స్నానం చేయించి శుభకరమైన బట్టలు వేసి పిల్లలకు ఉన్నటువంటి సంకల్పం దానం చేయాలి. అలాంటి అన్నం, పాలు లేదా పండ్లు పేదలకు ఇవ్వడం కూడా చాలా ఉత్తమమైనటువంటి పని. కాబట్టి ఇటువంటి సమయంలోనే పిల్లకాయలకి ఎర్రటి మిరపకాయలు ప్లస్ ఉప్పు ప్లస్ నువ్వులు కలిపినవి పిల్లల చుట్టూ 3 నుంచి 5 సార్లు తిప్పి అగ్నిలో వేయాలి. ఇలా దోషం దిష్టి తొలగుతుందని నమ్మకం. ఇక కర్పూర దిష్టి కూడా తీసివేయాలి. కర్పూరాన్ని వెలిగించి పిల్లల ముఖం ముందు 3 నుంచి 6 సార్లు లేదా 11 సార్లు తిప్పి ఆ కర్పూరాన్ని గృహద్వారం దగ్గర ఆర్పాలి. అలా ఆర్పితే పిల్లలపై ఉన్నటువంటి దిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుందని నమ్ముతారు. ఇక అదే విధంగా చూసుకుంటే ఒక నిమ్మకాయ కానీ లేదా విప్ప చెట్టు ఆకులు తీసుకొని పిల్లల తల మీద నుంచి కాళ్ళ వరకు 3 సార్లు తిప్పి, మళ్ళా కాళ్ళ నుంచి తలపైకి 3 సార్లు తిప్పి, పైనుంచి కిందకి 3 సార్లు తిప్పి ఒక్క కొడుకు ఉన్నవారు చేస్తే మరింత శ్రేయస్కరంగా ఉంటుంది. వాళ్ళపై ఉన్నటువంటి దిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుందనడానికి ఇది ఒక అవకాశం. ఇంకా అదే విధంగా మనం చూస్తే వృద్ధులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక గ్రహణం అనంతరం కూడా అందరూ కూడా స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసుకొని గోమయ జలంతో లేదా తులసి ఆకులతో కలిపినటువంటి నీటిని జల్లాలి. అదేవిధంగా పితృదేవతలకు, దేవతలకు మరియు దానం చేయడం కూడా మంచిది. ఇక పాప పరిహారం జరుగుతుందని ఆలోచన, కొత్తగా వండిన ఆహారాన్ని మాత్రమే తీసుకోవడం చాలా మంచిది. ఇక అందువల్ల సెప్టెంబర్ 7న ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కనుక, ఇది రాహువు చంద్రుడిని మింగేసేటువంటి సమయం కనుక ఇది ఒక రెడ్ మూన్గా, బ్లడ్ మూన్గా మారుతుంది. ఇది ఆధ్యాత్మిక శక్తినిస్తుంది. ఆ సమయంలో గ్రహానికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ శాస్త్రోక్తంగా నియమాలు పాటిస్తే దానివల్ల ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మీకైతే దక్కుతాయి. ఇక ఏముందిలే, మనం చిన్న పనులే కదా, వీటి నుంచి తప్పు చేయకపోతే ఏమవుతుందిలే అని అనుకుంటారు. ఎందుకంటే మనం మనుషులము చిన్న తప్పులు పెద్దవిగా ఏమవుతాయిలే అని అనుకుంటాం. జ్యోతిష శాస్త్రం ప్రకారము, ధర్మశాస్త్రం ప్రకారం చెప్తుంది ఏంటంటే, చంద్రగ్రహణం రోజున ఈ చిన్న తప్పులే కదా, మన జీవితంలో పెద్ద ప్రభావాలు ఏమి చూపలేవు కదా అని అనుకుంటే మీరు చాలా పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే చిన్న తప్పులే పెద్ద సమస్యలకు దారితీస్తాయి. అందులో ముఖ్యంగా గ్రహణం సమయంలో మీరు ఆహారం తింటే చిన్న తప్పులా అనిపించిన శాస్త్రపరంగా ఈ సమయంలో ఆహారం విషమై శరీరానికి హాని కలిగిస్తుంది. దీనివల్ల మీకు దీర్ఘకాలికంగా జీర్ణ వ్యవస్థకు సమస్యలు రావచ్చు. చాలా మందికి ఇలా జరిగినాయి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక ముఖ్యంగా మనం చూస్తే గర్భిణీ స్త్రీలకు కూడా ఏముందిలే అనుకోని నిర్లక్ష్యం చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అయ్యో ఒక్క క్షణమే కదా మాత్రమే కత్తెర వాడాను అని అనుకోవచ్చు, ఒక్క క్షణమే కదా సూదిని వాడానని అనుకోవచ్చు అనమాట. ఇలాంటి సమయంలోనే పూర్తిగా మీరు 1కి 10 సార్లు గమనించుకొని దీని ప్రభావం శిశువుపై పడుతుంది. శాస్త్రాలు చెప్తున్నాయి శిశువు శరీరం లోపాలు కలిగేటువంటి అవకాశం ఉంది. దీనివలన శిశువుకి ఇది పూర్తిగా అవసరమైన చోట రంధ్రాలు పడి మానసికంగా ఒత్తిడి కలిగి వాడి యొక్క బుర్ర, బుద్ధి, ఐడియా అనేది కూడా పెరగకుండా ఉంటుంది. దానికి ఇది దోహదపడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఇంకా ఏముందిలే పూజలు శుభకార్యాలు మనం ఎప్పుడూ చేద్దాంలే అని అనుకుంటే, చిన్న దీపం వెలిగించాను కదా ఏముందిలే అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. గ్రహణం సమయం అంతా కూడా శుభకార్యాలకు నిషిద్ధము. దీనివల్ల కర్మ ఫలితాలు ప్రతికూలంగా మారతాయి. ఇక గ్రహణం మూసిన తర్వాత మాత్రమే మీరు శరీరంలో మలినాలు, దోషాలు అలాగే తొలగించబడతాయి. దీని ఫలితంగా ఆధ్యాత్మిక మరియు ఆరోగ్యపరంగా నష్టాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ చిన్న తప్పులు చేయకుండా ఉంటేనే మనం గ్రహాల వల్ల ప్రతికూలంగా భావించబడుతుంది. కాబట్టి ఇది ముఖ్యంగా ఇది కుంభరాశి వారి యొక్క జీవితంలోనే ఇది గట్టిగా కనపడుతుంది. కాబట్టి గ్రహణ సమయం తర్వాత రాహు కూడా ప్రత్యేక పూజ చేయండి. ఇక నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయండి. పేదవారికి, చిన్నపిల్లలకు కూడా చేయండి. గంగాజలం చల్లుకోండి, మంత్రజపం చేయండి. పితృదేవతలకు, పితృకర్మలకు కూడా తర్పణం చేయండి. వృత్తి మరియు ఉద్యోగపరంగా అనవసరమైనటువంటి వాగ్వాదాలు తగ్గించండి. కొత్త పనుల కోసం ఓపికగా వేచి ఉండండి. ఇలా చేస్తేనే మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ పనులు మానుకోవాలి. గ్రహణ సమయంలో కోపం తీసుకుని నిర్ణయాలు తీసుకోకూడదు. ఇతరులపై ఆధారపడి అప్పులు చేయకూడదు. హఠాత్తుగా ప్రయాణాలు చేయకూడదు. శుభకార్యాలు, పెళ్లి, ఇంట పనులు కూడా చేయకూడదు. అలా చేస్తే మరింత ఇబ్బందులు, మరింత చికాకులుగా జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారి యొక్క జీవితంలో, కుంభరాశి వారి యొక్క లైఫ్లో చంద్రగ్రహణం మీ జీవితంలో కొన్ని కలతలు, కొన్ని ఆధ్యాత్మిక మార్పులను తీసుకొస్తుంది. జాగ్రత్తలు పాటిస్తే గ్రహణం తర్వాత వచ్చే రోజులు మీకు కొత్త మార్గాన్ని చూపిస్తాయి. ఆధ్యాత్మికంగా కూడా ఎదగడానికి మీకు ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పవచ్చు. కాబట్టి ఈరోజు చంద్రగ్రహణం, ఈ యొక్క రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది చాలా కీలకమైనది కనుక ఇది కుంభరాశిలోనే ఉంటుంది కనుక కుంభరాశి వారు మరింత జాగ్రత్తగా ఉంటే వీరి యొక్క జీవితం మరింత అద్భుతంగా ఉంటుంది. ఇది రానున్న 6 నెలల్లో కూడా వీరికి కొన్ని అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలు కూడా దక్కుతాయి. ఆ వీడియోలు మనం తర్వాత వీడియోలో మళ్ళీ చెప్పుకుందాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.